సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్, అతని భార్య వాణి మధ్య వివాదం పీక్కు వెళ్ళింది. ఇద్దరి మధ్య హై వోల్టేజ్ డైలాగ్ వార్ నడుస్తుంది. ఈ క్రమంలో దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ కథా చిత్రంలో మాధురి అనే క్యారెక్టర్ వెలుగులోకి వచ్చేసింది. దువ్వాడ ఇంట్లో దుమారంలో మాధురి పాత్ర చుట్టూ తిరుగుతున్నట్టు కనిపిస్తుంది. దివ్వెల మాధురిపై ఘాటైన ఆరోపణలు చేశారు దువ్వాడ వాణి. తన భర్తను మాధురి ట్రాప్ చేసిందంటూ ఆమె సంచలన ఆరోపణలు చేశారు. అయితే మాధురిని వాణినే తనకు డ్యాన్స్ టీచర్గా పరిచయం చేసిందని దువ్వాడ శ్రీనివాస్ తాజాగా చెప్పారు. వాణి ఆరోపణలకు అంతే ధీటుగా కౌంటర్ ఇచ్చారు దివ్వెల మాధురి. వాణి తన స్వార్థం కోసం తమపై నిందలు వేస్తుందంటుంది మాధురి. దీంతో మనస్తాపంతో ఆత్మహత్య చేసుకుందామనుకున్నానని, ఆ సమయంలో దువ్వాడ శ్రీను తనకు అండగా నిలిచారని, ఓ ఫ్రెండ్లా కేర్ టేకర్గా దువ్వాడ శ్రీను తనతో ఉన్నారని తెలిపారు. ప్రస్తుతం దువ్వాడ శ్రీను తాను కలిసే ఉంటున్నామని మాధురి వివరించారు. అయితే దువ్వాడ ఇంట్లో గొడవ జరుగుతున్న టైంలో ఈ వివాదంలో కీలకంగా ఉన్న మాధురి ఇన్స్టా రీల్స్ బయటకు వచ్చాయి. సినిమా సాంగ్స్కి డ్యాన్స్ చేస్తూ వీడియోస్ చేస్తుంటారు మాధురి. ఇప్పుడు అవి సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారాయి.